మహిళలను కించపరిచేలా వైసీపీ నాయకులు మాట్లాడుతుంటే వారిని జగన్ ఎందుకు ప్రశ్నించడం లేదని కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి నిలదీశారు. నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెంలో సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో పాల్గొన్న ఆమె మాజీ ఎమ్మెల్యే ప్రసన్నకుమార్ రెడ్డి చేసిన వ్యాఖ్యలపై మరోసారి ఆగ్రహం వ్యక్తం చేశారు. నియోజకవర్గంలో ప్రజాదరణ చూసి ఓర్వలేక అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నారని ధ్వజమెత్తారు.
వాళ్ళు మాట్లాడిన చెత్తకి నేను సమాధానం ఇవ్వాలంట. ఏమని సమాధానం ఇవ్వాలి మీకు? మీ చరిత్ర మొత్తం ఈ కోవూరు నియోజకవర్గం అందరికీ తెలుసు. నేను ఊ అంటే వాళ్ళు మొత్తం వచ్చి చెప్తారు. నేను ఈ ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారిని కూడా అడుగుతున్నాను, ఏం తప్పు చేశామని మహిళలము, మహిళలకి ఇంత అన్యాయం ఎందుకు? మీరు మీ ఇంట్లో వాళ్ళని అంటే మీరు ఊరుకుంటారా? అచ్చొచ్చిన ఆంబోతుల్ని ఊరి మీద వదిలి వాళ్ళు చేసింది నిజము, వాళ్ళు మాట్లాడింది నిజము అని మీ నాయకుల చేత చెప్పిస్తూ, ఏం తప్పు మాట్లాడాడు ప్రసన్నని మాట్లాడిస్తూ, మాట్లాడిన మాటలు నేను వెనక్కి తీసుకొని నేను కరెక్ట్ మాట్లాడినాను అంటాడు. మనుషులు మాట్లాడే మాటలకైతే నేను బాధపడతా, పశువులు మాట్లాడే మాటలకి నేను ఏ రోజు భయపడను. ఎవ్వరు కూడా దీన్ని హర్షించరు. ఇంకొక నాయకురాలికి ఇది జరగకూడదు, జరిగితే తెలుగుదేశం ప్రభుత్వం ఒప్పుకోదు అని చెప్పి మీకు నిరూపిస్తాం. మహిళలమంతా ఏకమవుతాం. మీరు అన్న మాటలు హండ్రెడ్ పర్సెంట్ వెనక్కి తీసుకోవాలి. తీసుకోకపోతే వాళ్లే మహిళలే మీకు బుద్ధి చెప్తారు.